హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తానండి. అంటే హ్యాండ్ డౌన్ అనేది అందరికీ ఈక్వల్గా పెడతారా లేదంటే సైజుకి తగ్గట్టు పెడతారా అనేది నేనైతే ఈ వీడియోలో చెప్తానండి. మనం 4 ఫోల్డింగ్ చేసుకొని కింద ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ మీకు బ్లౌజ్ పీస్ అనేది మెయిన్ పీస్ అనేది బార్డర్ వస్తే ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ సరిపోతుందండి. ఇక్కడైతే నేను కింద ఫోల్డింగ్ చేసుకుంటున్నాను హ్యాండ్ పట్టి కోసం. దానికోసం నేనైతే 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ బార్డర్ గిట్ల వస్తే మెయిన్ పీసు ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి బార్డర్ అయితే ఏం లేదు కాబట్టి నేనైతే ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి 1 ఇంచ్ అనేది. ఓకేనా? హ్యాండ్స్ అనేవి ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసుకొని మనకు ఒక్క సైడే మనకు జాయింట్స్ పడేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ అయితే ఇలా తీసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. షోల్డర్ కుట్టు వరకు ఒకటి, మనం ఖర్చు కోసం షోల్డర్ ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్కింగ్ చేసుకోండి. అర్థమైందా? మనం ఇట్లా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఓన్లీ ఒక్క సైడ్ మనకి జాయింట్స్ పడేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇది పెద్ద సైజ్ కాబట్టి మనకి రెండు సైడ్లు మనం జాయింట్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ రౌండ్ లూజ్ చెక్ చేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ లూజ్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఆది బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్ వైపుకి తిప్పేసుకొని పైన షోల్డర్ కుట్టు కాంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలండి. దాన్ని బట్టి మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ హ్యాండ్ డౌన్ ఒకటే పెట్టకూడదండి, బ్లౌజ్ అనేది అసలు సెట్ కాదనమాట. ఇలా సెట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలండి ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది, ఫ్రంట్ సైడ్ నుంచి తీసుకోకూడదు. ఇక్కడ జాయింట్ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఇట్లా మార్కింగ్ చేసుకొని పైన షోల్డర్ కుట్టు కానించి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి. నాకైతే 8.5 అయితే వచ్చేసిందండి. 8.5 అనేది వచ్చేసింది. 8వ నెంబర్ వచ్చింది కాబట్టి హ్యాండ్ డౌన్ అనేది 3.25 ఇంచులు అయితే తీసుకోవాలండి. 6 నెంబర్ వచ్చింది అనుకోండి పాదొక్క 3 ఇంచులు, 7 నెంబర్ వస్తే 3 ఇంచులు, 8 నెంబర్ వస్తే 3.25, 9 నెంబర్ వస్తే 3.5, 10 నెంబర్ వస్తే పాదొక్క 4 ఇంచులు అనేది హ్యాండ్ డౌన్ అయితే తీసుకోవాలండి. అందరికీ సేమ్ హ్యాండ్ డౌన్ అనేది అస్సలు ఉండదండి. అలా అస్సలు పెట్టకండి. ఇలా ఒకసారి పెట్టి చూసిన తర్వాత మీకు ఎలా ఉందో తెలిసిపోతుంది అనమాట. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. అర్థమైంది కదా? ఒక్కసారి ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. కస్టమర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ నుంచి ఏ సైజుకైనా 1 ఇంచ్ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన ఆర్మ్ రౌండ్ లూజ్ ఎంత వచ్చింది, 8.5 కదా. 8.5కి ఇలా కార్నర్ నుంచి ఇలా ఈ లైన్ టచ్ అయ్యేటట్టు పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, స్లోగానే చూపిస్తున్నాను చూడండి.
ఇలా 8.5 ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. 2 ఇంచులు ఖర్చు కోసం అన్నమాట. మనకి జాయింట్స్ అనేవి వన్ సైడే పడతాయండి, 2 సైడ్స్ పడవు హ్యాండ్స్కి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అనేది ఇలా తీసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి ఇలా పట్టేసుకొని హ్యాండ్ లూజ్ తీసుకున్న తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టేసేయండి కింద కూడా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి లైన్ డ్రా చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే హ్యాండ్ డౌన్ అందరికీ ఈక్వల్గా పెట్టేస్తే కొందరికి పట్టేస్తుంటుంది, లేదంటే కొందరికి ముడతలు వచ్చేస్తుందండి. ఇలా ఒక్కసారి పెట్టి చూసిన తర్వాత మీకే తెలిసిపోతుంది అనమాట బ్లౌజ్ ఎంత బాగా కుదిరింది అనేది. కస్టమర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీ దగ్గరికి వస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి. చేయితోనే అలవాటు చేసుకోండి, స్కేల్స్ అవన్నీ అవసరం లేకుండా మన హ్యాండ్తోనే అలవాటు చేసుకోండి, వర్క్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ నుంచి 1 ఇంచ్కి అయితే ఏ సైజుకైనా 1 ఇంచ్ పెట్టేసుకోండి. ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నారు కానీ ఇప్పుడే కట్ చేయకండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మనము మెయిన్ పీసు, లైనింగ్ పీసు అన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు అప్పుడు లోతు తీసుకోండి. కొత్త వారైతే అసలు అలా తీసుకుంటే ఏంటంటే కొత్త వారికి రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేవి 2 సైడ్స్ ఒకే సైడ్ వచ్చి అలా అసలు మిస్టేక్ అనేది కాదనమాట. ఇప్పుడు తీసేసుకుంటే కొంచెం కొత్త వారికి అయితే కన్ఫ్యూజ్ అయిపోతుందండి. అంటే ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి వెళ్ళిపోతుంది, లేదంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అలా వచ్చేస్తుంది అనమాట. లోత్ అనేది ఇప్పుడు తీసుకోకండి, కుట్టేటప్పుడు తీసుకుంటే మనకి ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ సైడ్ కూడా మీరు ఏం కట్ చేయకండి, మనం జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఉంటుంది కదా క్లాత్, మనకు జాయింట్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. క్రాస్ ఉంటే క్రాస్ పీస్ తీసి మనం కుట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉన్నప్పుడు మనం జాయింట్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఇలా టక్స్ ఇచ్చేసుకోండి మిడిల్కి. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉందండి, విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.